వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 24 శుక్రవారం రోజు అనగా ఈరోజు దినఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే వీరికి సంబంధించినటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి విషయాన్ని అయితే తెలుసుకోబోతున్నాం. వీరికి ఎప్పుడో గతంలో జరిగిన ఒక విషయం గురించి అది ఈరోజు ఏ విధమైనటువంటి ఫలితాన్ని కూడా ఇవ్వబోతుందో అన్ని విషయాలు కూడా తెలుసుకుందామండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు నిన్నటి జ్ఞాపకాల్లో ఒకసారి గుర్తు చేసుకున్నారా? 2 సంవత్సరాల క్రితం ఏదో ఒక వ్యక్తి లేదా ఏదో ఒక అవకాశం మీ జీవితం నుండి దూరమైంది. మీరు దాన్ని మర్చిపోయారని అనుకుంటున్నారు. కానీ మీరు మర్చిపోయిన విశ్వం మాత్రం మర్చిపోలేదండి. ఇప్పుడు ఈ 2025 అక్టోబర్ 24 శుక్రవారం రోజు అదే దూరమైనటువంటి మళ్ళీ మీ వైపు నడిచి వస్తుందన్నమాట. అది ఏమిటి, ఎవరి వల్ల వస్తుంది, ఇప్పుడు ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఈరోజు మనం ఈ రాశి పదంలో రహస్య ద్వారం ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందనమాట. అలాగే లాభ నష్టాలు అన్నీ కూడా వివరంగా చెప్తానండి ఈ వీడియోలో. ఎక్కడెక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి అంటేనే ఆలోచనల సముద్రం అండి. అంటే వీరి మనస్సు అనేది గమనించినట్లయితే కనుక సముద్రం లోతు ఎంత అనేది ఎవరు కూడా సరిగ్గా కనిపెట్టలేరు. ఎందుకంటే దాంట్లో అంతు చిక్కని రహస్యాలు ఉంటాయి కాబట్టి అంతు చిక్కని విషయాలు కూడా ఉంటాయి. మరి ఎంత లోతుగా ముందుకు వెళ్ళినా కూడా ఇంకా ఏదో కొత్త విషయం తెలుస్తూనే ఉంటుందన్నమాట. వీరి ఆలోచనలు ఎక్కడికో మొదలు పెట్టారో మర్చిపోయి వీరి ఆలోచనలు ఎక్కడికో వెళ్తూ ఉంటాయన్నమాట. ఈ రాశివారు బయటకు ఎంత ప్రశాంతంగా కనిపించినా లోపల ఒక తుఫానులా కనిపించేటువంటి ఆలోచనలు అనేటివి పరిగెడుతూ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. వీరు బుద్ధిమంతులండి, విశ్లేషకులు, ప్రపంచాన్ని కొత్త కోణంలో చూసేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులను కూడా చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఒకసారి ఎవరిని వదిలిపెడితే తిరిగి వారిని నమ్మడం చాలా కష్టం అనమాట. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారిని, వారి యొక్క స్నేహాన్ని మనం సంపాదించుకోవడం కూడా చాలా కష్టమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఎవరినైనా కూడా చాలా డీప్గా నమ్ముతారండి. కానీ ఒక్కసారి కనుక వీరి గురించి ఏదైనా నెగిటివ్ జరిగినా, నెగిటివ్గా ప్రచారం చేసినా, ఇంకా అవతల వ్యక్తి గురించి పూర్తిగా తెలిసినా ఈ యొక్క వృశ్చిక రాశి వారు వ్యక్తి వెంటనే దూరం అయిపోతారనమాట. కానీ వెంటనే పూర్తిగా కూడా కానీ ప్రత్యేకంగా తన ఆలోచనలతో ముందుకు వెళ్తూ ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పుకోవాలన్నమాట. వీరిని నమ్మే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారు భావోద్వేగం కన్నా ఆలోచనలకు చాలా ముఖ్యం. కానీ ఆ ఆలోచనలో ప్రేమ దాగి ఉంటుందండి. అయితే ఈ యొక్క వీరి యొక్క పాలక గ్రహం అయినటువంటి ఈ యొక్క తేలు కాబట్టి తేలు ఎంత ప్రమాదంగా విషం చిమ్ముతుందో అంటే తనకు ఆపద వచ్చినప్పుడు, వీరు కూడా అంతేనండి. సైలెంట్గా ఉన్నప్పుడు సైలెంట్గా ఉంటారు. వీరిని ఎవరైనా కీడు చేయాలని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వారికి ఏదో ఒక విధంగా బుద్ధి చెప్పాలని అనుకుంటారు. అంటే వారిని బాధ పెట్టాలని కాదు, వారికి ఏదో ఒక విధంగా బుద్ధి చెప్పాలని ప్రయత్నిస్తారనమాట. వీరికి తెలియకుండానే విశ్వం కూడా వీరికి ఎప్పుడు తోడుగా ఉంటుందండి. ఆర్థికంగా కొంత ఒత్తిడి, వ్యక్తిగతంగా కొంత అయోమయం మరియు మీరు ఎవరిని నమ్మాలో ఎవరిని వదలాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కానీ మీ లోపల ఒక స్కార్ప్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఏదైనా సరే త్వరగా వచ్చేసి ఒక గాలిలాగా రగులుతున్నటువంటి ఆశ అది ఇప్పుడు నిజం కాబోతుందండి. అయితే ఈ అక్టోబర్ 24 శుక్రవారం రోజు గురుగ్రహం మీ యొక్క పంచమ స్థానాన్ని దృష్టిని వేస్తున్నాడు కాబట్టి ఇది ప్రేమ, బంధం, అనురాగానికి ఒక సంకేతం. కాబట్టి ప్రత్యేకంగా చెప్పాలంటే కనుక వీరికి ఈ యొక్క పరిస్థితులు జరుగుతున్నటువంటి కాలంలో, వీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపుల కాలంలో వీరికి ప్రత్యేకంగా ఒక విషయం తెలియబోతుందనమాట. ఇవి మీరు గుర్తు పెట్టుకున్నట్లయితే కనుక అక్టోబర్ అంటే ఈ నెలలోనే 2023 అంటే 2 సంవత్సరాల క్రితం కొంచెం అటు ఇటుగా ఆ సమయంలో ఒక వ్యక్తి లేదా ఒక బంధం, ఒక అవకాశం కావచ్చు మీ జీవితం నుండి చాలా దూరం అయిపోయిందండి. అయితే ఆ సమయంలో మీకు ఎంతో బాధ కలిగిందనమాట. మీరు కన్నీరు కూడా పెట్టుకున్నటువంటి ఆ సందర్భం మీకు తప్పకుండా ఉంది. దేనైనా కూడా పెట్టుకొని నిశ్శబ్దంగా అంగీకరించారని కూడా చెప్పుకోవచ్చు. కానీ కొన్ని విషయాల్ని మీ యొక్క ప్రేమ కావచ్చు, లేదా స్నేహం కావచ్చు, లేదా ఒక ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయం కావచ్చు, లేదా మీ జీవితంలో అనవసరంగా రాంగ్ స్టెప్ తీసుకున్న విషయాలు కావచ్చు, మీకు ఇంచుమించుగా ఇదే సమయం నుంచి మొదలైనటువంటి సందర్భాలు ఉన్నాయన్నమాట. అయితే మీరు పూర్తిగా అనుకున్నారు ఇది ఇక తిరిగి రాదు అని, కానీ పూర్తిగా అనుకున్నారు. కానీ ప్రత్యేకంగా విశ్వం అనేది ఒక్కొక్క వృత్తం పూర్తి చేస్తుందన్నమాట. ఇప్పుడు ఆ యొక్క వృత్తం పూర్తి కాబోతుందండి. అది ఏంటని ప్రత్యేకంగా చూసుకుంటే కనుక ఇప్పుడు మీ జీవితంలోకి క్రితంలో జరిగినటువంటి దానికన్నా ఇప్పుడు మీ జీవితంలోకి ఆ యొక్క పరిస్థితి మళ్ళీ తిరిగి రాబోతుందన్నమాట. పరిస్థితి అంటే ఒక్కసారిగా డబుల్ ఇంపాక్ట్ఫుల్ ఆగా అదృష్టాన్ని తీసుకురాబోతుందండి. అయితే మీరు ఒక్కొక్కప్పుడు హృదయంతో కోరుకున్నారనమాట. అది పాత ప్రేమ కావచ్చు, ఇప్పుడు కొత్త రూపంలో తిరిగి రావచ్చు, లేదా మీరు వదిలేసిన ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ కావచ్చు, ఒక అవకాశంగా తిరిగి వస్తుందన్నమాట. ఎవరో మీ గురించి మళ్ళీ ఆలోచిస్తున్నారు, ఆ యొక్క అనుబంధం ఇంకా ప్రాణం పోసుకుంది అని. అయితే ఈసారి మీ హృదయం అనేది చాలా సిద్ధంగా ఉండబోతుందండి. అయితే మీ యొక్క అవకాశాలకి, ఈ యొక్క పరిస్థితులకు కొన్ని ముఖ్యమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ సంఘటనలకు కారణం ఒక వ్యక్తి, అతను మీ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి అనమాట. ఆ వ్యక్తి ఇప్పుడు మీరు పూర్తిగా మారిపోయాడండి. ఆలోచనలతో పరిపక్వత కూడా వచ్చిందనమాట.
అయితే ఆ వ్యక్తి ద్వారా ఊహించని విధంగా ఒక మెసేజ్, ఒక కాల్ లేదా ఒక ఏదైనా కానీ అంటే జరగవచ్చు అనమాట. ఇవి ఈ యొక్క పునరాగమనం మొదలవుతుందండి. ఆ వ్యక్తి మిమ్మల్ని చూసి నేను తప్పు చేశాను అని అంగీకరించే అవకాశం కూడా ఉందన్నమాట. ఈసారి హృదయంతో సైలెంట్గా నవ్వుతూ ఉండండి, ఎందుకంటే లోపల బలంగా ఉన్నారని చెప్పుకోవాలి. అయితే మీకు ఎప్పుడో రాకుండా ఆగిపోయినటువంటి అవకాశం కూడా ఇప్పుడు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే దీనివల్ల ఏం మారబోతుందంటే నిజంగా చెప్పాలంటే కనుక ఈ యొక్క పునరాగమనం మీ యొక్క జీవితానికి మళ్ళీ ఉత్సాహాన్ని, కొత్త ఉత్సాహాన్ని తీసుకొని వస్తుందండి. ఇది మీరు తిరిగి విశ్వసించగలుగుతారనమాట. ఆర్థికంగా కూడా ఈరోజు చాలా అంటే పాజిటివ్ మార్పులు అయితే మీకు కనిపిస్తున్నాయి. మీరు మొదలు పెట్టని పనులు ఏవైతే ఉన్నాయో మళ్ళీ అదే గడియలో జరగబోతున్నాయి అనమాట. కానీ గుర్తుంచుకోండి, గతం మిమ్మల్ని వస్తున్నప్పటికీ కూడా మీకు మీ యొక్క పాత విధంగా స్పందించకూడదండి. మీరు మారిపోయారు. ఇప్పుడు మీ నిర్ణయాలకు నిర్ణయం మీ యొక్క భవిష్యత్తు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి సమయం అయితే తప్పకుండా ఈ రోజు అయితే మీకు అన్ని విధాలుగా మంచి జరగాలన్నా, ఎన్ని విధాలుగా మీకు మేలు జరగాలన్నా మీరు కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు అయితే పాటించాలన్నమాట. ఈరోజు ఏ నిర్ణయమైనా తొందరపడి తీసుకోవద్దు. ఎవరైనా పాత వ్యక్తి మిమ్మల్ని సంప్రదిస్తే హృదయంతో తప్పకుండా వినండి, కానీ మైండ్తో స్పందించండి. అలాగే వాహన ప్రయాణంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎరుపు రంగు దుస్తులు తప్పించండి. తాత్కాలిక వాదనలకు దారి తీస్తుందని కూడా చెప్పుకోవాలన్నమాట. అలాగే పాలు లేదా పెరుగు లేదా పసుపు దానం చేయడం వల్ల మీకు పాజిటివ్ శక్తి కూడా రెట్టింపు అయ్యేటువంటి అవకాశం అయితే తప్పకుండా ఉంటుందన్నమాట. అయితే ఇంట్లో ఆధ్యాత్మికమైనటువంటి మార్గదర్శనం అయితే ఉందండి. ఈరోజు తప్పకుండా మీరు ఓం లక్ష్మీదేవి నమోస్తుతి అని మనం తప్పకుండా లక్ష్మీదేవి మంత్రాన్ని జపించుకోవాలండి. అలాగే లలిత సహస్రనామాలు చదువుకుంటే కూడా సాయంత్రం పూట చాలా మంచిది. మీ ముందు నీటితో ఉన్నటువంటి గిన్నె ఉంచండి. మీరు నెగిటివ్ ఎనర్జీ మొత్తం తీసుకుంటుంది. మీరు నిశ్శబ్దంగా కూర్చొని మీరు కోల్పోయినది తిరిగి వస్తున్న దృశ్యాలను మనస్ఫూర్తిగా ఊహించుకోండి. ఆ లక్ష్మి మీ చుట్టూతూ తిరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే మీకు మంచిగా పాజిటివ్గా ఉండేలా చేస్తుందన్నమాట. అయితే ప్రధానంగా చెప్పాలంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారు మీరు ప్రేమించేవారు తిరిగి వస్తున్నారనమాట. మీరు కోల్పోయిన తిరిగి చేరుతుంది. కానీ ఈసారి మీరు మునుపటిలా కాదనమాట. మీ యొక్క జ్ఞానము, అనుభవంతో నిండిపోయారన్నమాట. గతం మిమ్మల్ని తిరిగి వస్తుంది, శాపంగా కాదు, ఒక ఆశీర్వాదంలా. విశ్వం మీకు చెప్పే విషయం ఏంటంటే కనుక మీరు నీ సమయం గురించి ధైర్యంగా ప్రశాంతంగా ముందుకు సాగుతూ ఉండండి. ఎందుకంటే రేపటి ఉదయం మీరు తిరిగి సంతోషాన్ని ఆలింగనం చేసుకునేటువంటి రోజుగా ఉంటుందనే విషయం మీకు తప్పకుండా చెప్తుందండి. అయితే ఈ యొక్క రోజు మీకు నేను చెప్పినట్లుగా ఎంతో మేలు జరగబోతుందనమాట. అంతే మేలు జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని మొదట్లో మీరు చెప్పినట్లుగా స్కిప్ చేస్తే మీకు అర్థమయ్యేది కాదండి. స్కిప్ చేయకుండా చూడడం వల్ల మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ రాశిలో పుట్టినటువంటి వారు ఎంతో అదృష్టవంతులు అనమాట. ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టరు, బాధ పెట్టేటువంటి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉండరండి. చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. మీరు లక్ష్మీదేవి మంత్రాలను కానీ లక్ష్మీదేవి నామాన్ని కానీ ఈరోజు జపించుకుంటూ ఉండండి.
ఓం మహాలక్ష్మీ నమః, ఓం శనీశ్వరాయ నమః. అలాగే ఇటువంటి మనము మంత్రాలను నామాలను జపించుకుంటుండడం వల్ల మనకు పాజిటివ్ ఎనర్జీ తప్పకుండా కలుగుతుందన్నమాట. అలాగే హనుమాన్ చాలీసాను రేపటి రోజున తప్పకుండా పఠించండి. మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీకు వీలైతే రేపు శనివారం కాబట్టి తప్పకుండా మీరు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పించండి. కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించడం వల్ల ఆ స్వామివారు మనపై ఆశీర్వాదం కురిపించి మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగా చేస్తారనమాట. ఒకవేళ మీరు వెళ్ళలేకపోయినా సరే ఇంట్లోనే మనము వెంకటేశ్వర స్వామి వారి ఆ పటం ఉంటే కనుక వెంకటేశ్వర స్వామి వారి పటానికి తప్పకుండా తులసిమాలను వేసినట్లయితే కనుక మీకు ఎన్నో విధాలుగా అనుకూలమైనటువంటి సమయం అయితే మీకు తప్పకుండా ఉంటుందండి. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి ఈరోజు జరిగేటువంటి కొన్ని విషయాల గురించి మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే 2 సంవత్సరాల క్రితం జరిగినటువంటి పాత జ్ఞాపకాలన్నీ కూడా మీకు తప్పకుండా ఇప్పటి నుంచి మంచిగా జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.